ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి రాయలసీమ స్పెషల్ ఉగ్గాని బజ్జీ నేను ఏ విధంగా తయారు చేసుకున్నాను అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను, చూడండి. నేనైతే ఉగ్గానికి ముందుగా రెండు సేర్లు అయితే బొరుగులు తీసుకున్నాను. బొరుగులను అయితే వాటర్లో నానబెట్టి పెట్టుకున్నాను. నా కొంచెం ఒక ఐదు నిమిషాలు అయితే బొరుగుల్ని మెత్తగా నాననిచ్చుకోవాలి. మనం బొరుగులు నానే లోపల ఇక్కడ తిరువాత అయితే పెట్టుకోవాలండి. ఒక బాండి తీసుకొని అందులో ఆయిల్ వేసి ఎక్కువ ఉల్లిగడ్డలు వేసుకున్నామంటే ఉగ్గాని టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఉల్లిగడ్డలు అయితే బాగా వేపుకోవాలి. నేనైతే రెండు ఉల్లిగడ్డలు తీసుకున్నానండి. ఉల్లిగడ్డలలోనే పోపు దినుసులు, కరివేపాకు వేసుకొని ఉల్లిగడ్డలను అయితే వేయించి వేపుకోవాలి. కొద్దిసేపు అయితే వేసుకోవాలి. అలాగే ఉల్లిగడ్డలలోనే ఉప్పు, కారం, పసుపు వేసుకొని కొద్దిసేపు అయితే వేగనిచ్చుకోవాలి. నేను ఉగ్గానికి పచ్చిమిరపకాయలు వాడనండి, ఎక్కువ శాతం వట్టి కారమే వాడతాను. ఆల్రెడీ నేను పప్పుల పొడి అయితే పప్పుల పొడిలోనే ఉప్పు, కారము, ఎల్లిపాయలు వేసి అయితే పట్టి పెట్టుకుంటాను. ఆ పొడి అయితే ఉందండి, అది అయితే వీడియోలో చూపించలేదు, అందుకే లైట్గా ఉప్పు కారము ఆయిల్లో అయితే వేసాను. మీరు మీ రుచికి తగినంత అయితే ఉప్పు కారం వేసుకోవచ్చు. నేను చిట్లం పొడిలో వేసినందువల్ల ఉప్పు కారం అయితే దీంట్లో తక్కువ వేసానండి ఆయిల్లో. ఈ ఒక్క పప్పుల పొడి ఉందంటే మనం ఎన్ని రకాల వంటలైనా చేసుకోవచ్చు. చిత్రాన్నంలో యూజ్ చేయొచ్చు పప్పుల పొడి, ఉగ్గానిలో వేసుకోవచ్చు, టమోటా కూర చేసుకున్నా వేసుకోవచ్చు అండి. ఇలా ఆయిల్లోనే అన్నీ వేగిన తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న బొరుగులు ఉన్నాయి కదా, ఆ బొరుగులను అయితే ఒక ఐదు నిమిషాలు నాన్న తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలండి. ఉల్లిగడ్డలు బాగా వేగిన తర్వాత టమోటా వేసుకొని కొద్దిసేపు అయితే మగ్గనిచ్చుకోవాలి. ఇలా బొరుగులు మొత్తం నాన్న తర్వాత, బొరుగులు నానకపోతే ఉగ్గాని అయితే బిరుసుగా ఉంటుందండి. బొరుగులు మనకు ఎంత బాగా నానితే ఉగ్గాని అంత టేస్ట్ ఉంటుంది. మేమైతే ఉగ్గానికి సప్ప బొరుగులు కాకుండా ఉప్పు బొరుగులు అయితే వాడతాను. సప్ప బొరుగులు ఏం ఏమంటే తొందరగా మెత్తగా అయిపోతాయి. నేను ఉగ్గానంటే ఎక్కువ శాతం ఉప్పు బొరుగులే వాడతాను. ఇలా మొత్తం తీసేసుకున్న తర్వాత మనం ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ఉల్లిగడ్డ టమోటా మగ్గిన తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న బొరుగులు ఉంటాయి కదా, అందులో ఈ తిరువాతలో వేసి కలుపుకోవాలండి. ఇందులోనే మనం పప్పుల పొడి ఉంటుందని చెప్పాను కదా, ఆ పప్పుల పొడి వేసి రెండు స్పూన్ల పప్పుల పొడి వేసి మొత్తం ఉగ్గాని అంతా కలుపుకోవాలి. ఒకసారి కలిపి కొద్దిసేపు అయితే మగ్గనిచ్చుకోవాలండి. ఇలా మొత్తం మగ్గిన తర్వాత చివర్లో కొత్తిమీర వేసి కొద్దిసేపు ఉంచి స్టవ్ అయితే ఆఫ్ చేసి పెట్టుకోవాలి. నేనైతే ఈ విధంగా చేసుకుంటాను. మరి మీలే మీరు ఎలా తయారు చేసుకుంటారనేది కామెంట్ అయితే పెట్టండి. మా వీడియోస్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళంతా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అవసరమైతే నిమ్మకాయ కూడా పిండుకోవచ్చండి. మనకు టేస్ట్ బాగా రావాలంటే. నేనైతే నిమ్మకాయ అయితే పిండలేదు టమోటా వేసినందుకు. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఉంచి స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఉగ్గాని అయితే రెడీ అయిందండి. బజ్జీలు అయితే చేయలేదు, బయట తీసుకొని వచ్చినాడు. మా వీడియోస్కి నచ్చినట్లయితే లైక్ చేయండి.